భారత అధికారుల వైఫల్యంపై అమెరికా రెగ్యులేటర్ల విమర్శ. న్యూయార్క్ కోర్టుకు తాజా నివేదిక. భారత పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై న్యూయార్క్ కోర్టులో దాఖలైన కేసు విచారణలో తీవ్రమైన జాప్యం జరుగుతుందని, ఈ కేసులో Adani Group చైర్మన్ గౌతమ్ అదానికి ఆయన భాగస్వాములకు భారత అధికారులు ఇప్పటి వరకు సమన్లు కూడా అందజేయలేదని అమెరికా సెక్యూరిటీల ఎక్స్చేంజ్ కమిషన్ ఎస్ఈసి ఫెడరల్ కోర్టుకు నివేదించింది. ఈ మేరకు ఈ నెల పదకొండున తన తాజా నివేదికను న్యాయస్థానానికి అందజేసింది. హెగ్ సర్వీస్ కన్వెన్షన్ను అనుగుణంగా భారత అధికారులు గౌతమ్కు విధిగా సమన్లు అందజేయాల్సి ఉంటుంది. కానీ ఈ విషయంలో భారత అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారని ఎస్ఈసి ఫిర్యాదు చేసింది. Gautam Adani, ఆయన మేనల్లుడు సాగర్ Adani, మరికొందరు వ్యక్తులు Adani Group కార్యకలాపాలకు సంబంధించి సెక్యూరిటీల చట్టాన్ని ఉల్లంఘించారని, తప్పుదోవ పట్టించేలా వ్యవహరించారని ఆరోపిస్తూ గత సంవత్సరం సివిల్ దావా దాఖలైంది. సౌర విద్యుత్ కాంట్రాక్టులు పొందేందుకు వీరు భారత అధికారులు, రాజకీయ నాయకులకు రెండు వేల రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్ల ముడుపులు అందజేశారని అభియోగం మోపారు. అయితే ఈ ఆరోపణలను Adani Group ఖండిస్తూ అవి నిరాధారమైనవని తెలిపింది. కేసు విచారణ ముందుకు తీసుకుపోయేందుకు తాము ఎంతగానో ప్రయత్నిస్తున్నామని, అయితే ఈ సీమాంతర న్యాయ సహకారానికి సంబంధించి అడ్డంకులు ఎదురవుతుందని, పురోగతి నిలిచిపోయిందని కోర్టుకు అందజేసిన నివేదికలో ఎస్ఈసి వివరించింది. భారత న్యాయ మంత్రిత్వ శాఖ సంప్రదింపులతో జరుపుతూనే ఉన్నామని, హేగ్ కన్వెన్షన్ ప్రకారం వారి సహకారం కోరామని తెలిపింది. ఉత్తర్వుల ఉత్తర్ ఉత్తర్వ ప్రత్యుత్తర్వుల తర్వాత జరిపినప్పటికీ భారత అధికారులు స్పందించడం లేదని ఫిర్యాదు చేసింది. భారత్లోని Adani Group న్యాయవాదికి కూడా నేరుగా సమన్లు పంపామని తెలియజేసింది. గౌతమ్ అదానీపై చట్టపరమైన చర్యలు చేపట్టేందుకు న్యూయార్క్ కోర్టులో గత సంవత్సరం నవంబర్ ఇరవై రెండున అభియోగాలు మోపారు. ఈ Adani తదితరులపై లంచం, మోసం ఆరోపణలు చేశారు. భారత విద్యుత్ పంపిణీ కంపెనీల నుంచి సౌర విద్యుత్ కాంట్రాక్టులు పొందేందుకు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆదానీలు ముడుపులు ముట్టజెప్పారన్నది ఈ కేసులో ప్రధాన ఆరోపణ. సౌర ఇంధన ప్రాజెక్ట్ కోసం Adani Group అమెరికా బ్యాంకులను మోసం చేసి అనేక బిలియన్ డాలర్లకు రుణంగా పొందినందున ఈ వ్యవహారంపై దర్యాప్తు జరిపే అధికారం అమెరికాకు ఉంటుంది.